Eluru జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలోని కిడ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ యాజమాన్యం కూచి త్రినాథరావు మాట్లాడుతూ ముందుగా విద్యార్థిని విద్యార్థులకు తల్లిదండ్రులకు భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియపరుస్తూ అలాగే సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించామని, స్కూల్ ఆవరణ మొత్తం పండుగ వాతావరణంలా మారిందని, అంతేకాకుండా విద్యార్థినులు రంగురంగుల ముగ్గులు వేసి పోటీలలో ఉత్సాహంగా పాల్గొన్నారని అన్నారు.
ఇం- ఇంకా మంచి డాన్స్ ఉంది, చూస్తారా మీరు? ఆ, ఓకే. మరి ఇప్పుడు మరి మూడవ రోజు అయినటువంటి కనుమ పండుగ హిస్టరీని కూడా మనం తెలుసుకుందాం. Super super super.
మంచి మర్యాదని పాప వాసని ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు. నీతి నిజాయితీ మాసిపోదు, మనసలేదు మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి బొమ్మరిల్లు. సరదాలు తెచ్చిందే తుమ్మెద.
స్కూల్లో అనేక రకాలైనటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడంలో భాగంగా ఇప్పుడు సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. పాఠ పాఠ్యపాఠంలో అనేక రకాల అంశాలు చెప్పినప్పటికీ ఈ పండుగల కారణంగా పండుగల ద్వారా సాంప్రదాయాలు, నడవడిక, పెద్దల గౌరవము, మన కుటుంబాల్లో ఉండేటువంటి ఆచార వ్యవహారాలు, ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రతిబింబించడానికి ఈ సంక్రాంతి పండుగ దోహదం చేస్తుంది. ఇది మూడు రోజుల పండుగ. దీన్ని అల్లుల పండుగ అని కూడా చెప్తుంటాం. దీంట్లో అన్ని వర్గాల వారికి ప్రాధాన్యత ఉంది. అన్ని రకాల సంస్థలకి, అన్ని రకాల వ్యవస్థలకి దీంట్లో ప్రాధాన్యత ఉంది. మన గ్రామాల్లో జరిగేటువంటి వినోద కార్యక్రమాలు, విజ్ఞాన కార్యక్రమాలు, అలాంటి ఎన్నో కార్యక్రమాలని ఈ సంక్రాంతి సందర్భంగా జరుపుకుంటాం. ఆటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుపుకుంటాం. దానికి ప్రతిబింబంగానే మన పాఠశాలలో ఈ కార్యక్రమాలన్నిటితో కూడినటువంటి విధంగా మనం ఈ సంక్రాంతి సంబరాలని జరుపుకుంటున్నాం. భోగి మంటలప్పుడు సంక్రా మనకి ఏ రకమైన ప్రమాదం లేకుండా చక్కగా భోగి మంటలు కాచుకోవాలి. తర్వాత ఉత్తరాయణ ప్రారంభం, మకర సంక్రాంతి నుంచి ఉత్తరాయణ కాలం ప్రారంభమవుతుంది కనుక ఆ రోజు నుంచి పుణ్యదినాలు ప్రారంభమవుతాయి. అందరూ కూడా భగవదారాధన చేసుకోవాలి. దాంతోపాటుగా దేశభక్తి కలిగి ఉండాలి. అందరూ.